మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట గ్రామంలో పందిరి రుక్మయ్య నివాసంలో అర్ధరాత్రి విద్యుత్ షాక్ సర్క్యూట్తో ఇల్లు కాలిపోవడం జరిగింది. అగ్ని ప్రమాదంలో ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు పూర్తిగా కాలిపోయాయి. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం అర్ధరాత్రి సమయంలో ఇంట్లో నుండి మంటలు రావడంతో స్థానికులు గమనించి అగ్నిమాపక వాహనానికి సమాచారం అందించడంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు.
ఫస్ట్ ఇక్కడ ఇగో భరతరెడ్డి ఇక్కడ ఇక్కడ నుంచి తిరిగింది.
చేసావా లేదా?
అబ్బా మొత్తం బాగానే ఉంది మరి అట్లాంటి ఆస్తి నష్టం.
ఎంత మొత్తం కొంచెం కింద కాసుకెళ్ళి.
అంటే మాకు తెలిసింది. 4 గంటల వరకు వచ్చేసరికి మొత్తం కాలి కింద పడిపోయింది. ఈ ఫర్నిచరు, టీవీ, వంట సామాను అంతా కాలిపోయింది. ఫ్రిడ్జ్ పైకప్పు మొత్తం కింద పడిపోయింది. ఇంచుమించు 10 లక్షల దాకా అనుకుంటున్నాం మేము నష్టపరిహారం. అది ఎంతవరకు అయిందో మాకు తెలియదు. ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కల్పించగలరని కోరుకుంటున్నాం.